CSE Siteలో అన్ని పాఠశాలల వాళ్ళు వారి యొక్క డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ యొక్క Dropouts Reasons సబ్మిట్ చేసే విధానం గురించి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అంటే ప్రతి పాఠశాలలో కూడా డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి రీజన్స్ సబ్మిట్ చేయండి అని చెప్పేసి మనకి అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ప్రతి పాఠశాల డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా ఈ రీజన్స్ అనేది సబ్మిట్ చేయాలి. అది ఎలా సబ్మిట్ చేయాలనే విషయం గురించి మనం ఒకసారి చూద్దాం. ముందుగా ఇందుకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి cse.ap.government.in అని చెప్పేసి గూగుల్లో మనకి ఎంటర్ చేయగానే స్క్రీన్ మనకి ఇలా కనపడుతుంది, CSE AP అని చెప్పేసి. దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే సైట్ యొక్క హోమ్ పేజ్ మనకి ఎలా ఉంటుంది. ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి కార్నర్లో గ్రీన్ కలర్ బాక్స్లో లాగిన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ లాగిన్ అని చెప్పేసి ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే లాగిన్ డీటెయిల్స్ ఎంటర్ చేయడానికి మళ్ళీ ఇంకొక పేజ్ మనకి ఓపెన్ అవుతుంది. ఇక్కడ వచ్చేసరికి లాగిన్ కింద యూజర్ నేమ్ అని చెప్పేసి పాస్వర్డ్ అని చెప్పేసి కనపడుతూ ఉంటుంది. యూజర్ నేమ్ కింద మన స్కూల్ యొక్క డైస్ కోడ్ని, యూజర్ నేమ్ కింద మన స్కూల్ యొక్క డైస్ కోడ్ని, పాస్వర్డ్ వచ్చేసరికి స్కూల్ అటెండెన్స్ యాప్లో మన స్కూల్ డైస్ కోడ్కు ఉన్నటువంటి పాస్వర్డ్ని ఎంటర్ చేసి ఇక్కడ కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ని ఆ క్యాప్చా కోడ్ బాక్స్లో ఎంటర్ చేయాలి. తర్వాత సైన్ ఇన్ అని చెప్పేసి కింద ఆప్షన్ ఉంది మనకి బ్లూ కలర్లో. ఈ సైన్ ఇన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి ముందుగా మనం సైట్లోకి లాగిన్ అవ్వాలి. సైట్లోకి లాగిన్ అవ్వగానే మనకి హోమ్ స్క్రీన్ ఎలా కనపడుతుంది. ఇక్కడ వచ్చేసరికి సర్వీసెస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ సర్వీసెస్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ R3లో సర్వీసెస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ సర్వీసెస్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే కొన్ని ఐకాన్స్ అయితే మనకి డిస్ప్లే అవుతాయి. దాంట్లో స్టూడెంట్ సెర్చ్, టీచర్ సెర్చ్ ఇట్లా. అయితే ఇంకా కింద ఉన్నటువంటి ఐటమ్స్ని చూడటం కోసము కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే లాస్ట్లో R3.8 అని చెప్పేసి స్టూడెంట్ డ్రాప్అవుట్ రీజన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది మనకి. దీంట్లో మనం స్టూడెంట్స్ యొక్క డ్రాప్అవుట్స్ రీజన్స్ మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేయగానే మన స్కూల్లో ఉన్నటువంటి డ్రాప్అవుట్ స్టూడెంట్స్ లిస్ట్ అంతా కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది.
దీంట్లో మొత్తం ఎంతమంది ఉన్నారు ఆ డీటెయిల్స్ మొత్తం కూడా మనకి డిస్ప్లే అవుతుంది. ఇక్కడ రీజన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ రీజన్ అనే ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకుంటే ముందుగా ఎవరైనా ఒక స్టూడెంట్కి సంబంధించి ఆ డ్రాప్అవుట్ రీజన్ మనం ఎంటర్ చేయడం కోసం ఏం చేయాలంటే ఇక్కడ సెలెక్ట్ బాక్స్ ఉంది. ఆ బాక్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే రీజన్ సబ్మిట్ చేయడానికి మనకి ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఆ కన్సర్న్ స్టూడెంట్ ఎదుర్కొంటూ ఉన్నటువంటి చెక్ బాక్స్ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత రీజన్లో సెలెక్ట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే ఇక్కడ రీజన్స్ డిస్ప్లే అవుతూ ఉంటాయి. వీటిలో కన్సర్న్ స్టూడెంట్ డ్రాప్అవుట్కి రీజన్కి సంబంధించి సూటబుల్ అయిన రీజన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. వాటిలో డెత్, చనిపోయటము, లేదా డూప్లికేట్ ఎంట్రీ, కన్సర్న్ స్టూడెంట్ యొక్క ఎంట్రీ మనకి 2 టైమ్స్ కనుక్కుంటే డూప్లికేట్ ఎంట్రీ, ఎకనామిక్ రీజన్స్ ఆర్థికపరమైనటువంటి కారణాల వల్ల అయితేనేమో ఇది, మైగ్రేటెడ్ టు అదర్ స్టేట్ వేరే స్టేట్కి వెళ్ళి ఉంటే అది, నెక్స్ట్ ఆర్ఫాన్ అయితే ఆర్ఫాను, కన్సర్న్ స్టూడెంట్ కనుక ఓపెన్ స్కూల్లో కనుక చదువుతూ ఉంటే ఓపెన్ స్కూలు, లేదా ఐటీఐలో కానీ పాలిటెక్నిక్ కానీ జాయిన్ అయ్యి ఉంటే, ట్రాన్స్పోర్టేషన్ డిఫికల్టీస్ స్కూల్కి రావడానికి కనుక ఇబ్బంది పడుతున్నట్లయితే, లేదా స్టూడెంట్ యొక్క ఎంట్రీ రాంగ్ ఎంట్రీ అయితే, లేదా కన్సర్న్ స్టూడెంట్ ఎస్ఎస్సి ఫెయిల్, ఇందులో ఏదైతే సూటబుల్ రీజనో ఆ సూటబుల్ రీజన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి రీజన్ని బట్టి నెక్స్ట్ మనం ఫిల్ చేయాల్సిన డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి అన్నమాట. డెత్ కనుక మనం సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ రిమార్క్స్ కాలంలో మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది, ఎప్పుడు ఏంటో అని చెప్పేసి. తర్వాత కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించి కాంటాక్టెడ్ పర్సన్ నేమ్, అంటే వారి యొక్క డ్రాప్అవుట్ రీజన్ కనుక్కోవడానికి మనం ఎవరినైతే కాంటాక్ట్ అయ్యామో ఆ కాంటాక్ట్ పర్సన్స్ యొక్క రిలేషన్ కూడా మనకి మెన్షన్ చేశారు. వీరిని మాత్రమే మనం ఆ డీటెయిల్స్ ఎంటర్ చేయడానికి మనం మీట్ అవ్వాల్సి ఉంటుంది. అయితే ఇద్దరు ఫాదర్, ఆ కన్సర్న్ స్టూడెంట్ యొక్క ఫాదర్ని కానీ మదర్ని కానీ గార్డియన్ కానీ లోకల్ విలేజర్స్ని కానీ నెక్స్ట్ రిలేటివ్స్ కానీ సచివాలయం స్టాఫ్, RSWS staff, వీళ్ళలో ఎవరో ఒకరు మనం మీట్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎవరినైతే మీట్ అయ్యాం, ఫర్ ఎగ్జాంపుల్ ఫాదర్ని మీట్ అయితే ఇక్కడ కాంటాక్ట్ పర్సన్ నేమ్ ఫాదర్ పేరు, కన్సర్న్డ్ ఫాదర్ యొక్క ఫోన్ నెంబరు, మనం డూప్లికేట్ పెన్ ఐడి అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ఉంటే కనుక అప్పుడు ఇక్కడ ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది, లేకపోతే ఇది గ్రే కలర్లో కనబడుతుంది. కావాలంటే రీజన్ మారిస్తే మనం ఇక్కడ రీజన్ కనుక మారిస్తే ఆటోమేటిక్గా ఇక్కడ డూప్లికేట్ పెన్ ఐడి ఎంటర్ చేయడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. ఒకవేళ migrate to other state select చేసుకుంటే మైగ్రేట్ అయినటువంటి స్కూల్ యొక్క డైస్ కోడ్కి ఇక్కడ మనకి అది ఆప్షను ఎనేబుల్ అవుతుంది. నెక్స్ట్ కన్సర్న్ స్టూడెంట్ కనుక ఓపెన్ స్కూల్లో కనుక ప్రైవేట్గా కనుక చదువుతూ ఉంటే ఆ ఓపెన్ స్కూల్లో ఆప్షన్ స్టూడెంట్ యొక్క ఐడి ఎంటర్ చేయడానికి ఇది ఎనేబుల్ అవుతుంది. ఎస్ఎస్సి ఫెయిల్డ్ కనుక మనం సెలెక్ట్ చేసుకుంటే ఎస్ఎస్సి ఆ స్టూడెంట్ ఫెయిల్ అయినటువంటి ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్నటువంటి ఈ బాక్సులన్నీ కూడా మనం రీజన్ బట్టి ఎస్ఎస్సి ఫెయిల్ రీజన్ అయితే ఈ బాక్స్ ఓపెన్ అవుతుంది ఎంటర్ చేయడానికి, ఓపెన్ స్కూల్ అయితేనేమో ఓపెన్ స్కూల్లో కన్సర్న్ స్టూడెంట్ యొక్క ఐడి ఎంటర్ చేయడానికి ఈ బాక్స్ ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. వేరే స్టేట్కి మైగ్రేట్ అవుతేనేమో ఈ మైగ్రేషన్ ఎనేబుల్ అవుతుంది. డూప్లికేట్ ఎంట్రీ మనం పెన్ ఐడి కనుక సెలెక్ట్ చేసుకుంటే ఇది ఓపెన్ అవుతుంది. కానీ ఇక్కడ contact person name, person number, relation ఇది మాత్రం అందరికీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే ఆ రీజన్ ఏదైనా కావచ్చు, డూప్లికేట్ ఎంట్రీ కావచ్చు, ఎకనామిక్ రీజన్ కావచ్చు, migrate to other state, orphan, study in open school, IIT, polytechnic, transportation difficulties, wrong entry, SSC fail, ఏదైనా సరే ఎస్ఎస్సి ఫెయిల్ సెలెక్ట్ చేసుకుంటే మనకి చివరిలో ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్కి ఆప్షన్ ఓపెన్ అవుతుందన్నమాట. ఇట్లా మనం ఏ రీజన్ సెలెక్ట్ చేసుకుంటే ఆ రీజన్కి సంబంధించినటువంటి ఆప్షన్ అనేది ఎంటర్ చేయడానికి ఎనేబుల్ అవుతుంది. రిమార్క్స్ కాలంలో ఏమైనా ఉంటే రిమార్క్స్ మనం ఎంటర్ చేస్తాము. ఈ తర్వాత ఇలా ఎంటర్ చేసిన తర్వాత చివరిలో మనం సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే కన్సర్న్ స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ సబ్మిట్ అవుతాయి. ఈ రీజన్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసిన తర్వాత మనం మన స్కూల్లో ఉన్నటువంటి డ్రాప్ అవుట్ స్టూడెంట్స్కి ఎంతమందికి ఈ రీజన్ సబ్మిట్ చేసామో ఆ డీటెయిల్స్ తెలుసుకోవడం కోసము షో సబ్మిటెడ్ స్టూడెంట్ డీటెయిల్స్ అని కింద ఆప్షన్ ఉంది. దీని మీద ప్రెస్ చేస్తే ఇప్పుడు మనం ఇంకా ఏం సబ్మిట్ చేయలేదు కాబట్టి ఇది మనకు కనపడతలేదు, నో రికార్డ్స్ ఫౌండ్ అని చెప్పేసి. ఎప్పుడైతే మనం డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేస్తామో ఆటోమేటిక్గా 10th fail students ఎంతమంది ఇక్కడ open school, migrated, duplicate, contact person details, reasons, remarks ఇవన్నీ కూడా కింద మనకి ఈ రోలే ఇలా డిస్ప్లే అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా అన్ని పాఠశాలల్లో డ్రాప్ బాక్స్లో ఉన్న స్టూడెంట్స్ అందరి యొక్క డ్రాప్అవుట్స్ రీజన్స్ని మనం CSE Siteలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.